మీడియాలో షేర్ చేసినందుకు ఈరోజు క్రిషాంక్ను అరెస్టు చేసిన దాఖలాలు చూస్తాం. ఇక దానితో పాటుగా మరో అంశం ఏంటంటే, ఇక తెలుసు కదా, కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇక్కడ పెన్ను పట్టింటేంది, ఏదో కాగితాల మీద సంతకం పెడుతున్నాడు అని అనుకుంటున్నారా? గతంలోనట ఒక సభలో మాట్లాడినప్పుడు నోటీసులు ఇచ్చారు, 48 గంటల వరకు కేసీఆర్ ఇంటర్వ్యూలలో పాల్గొనొద్దు, కేసీఆర్ ఎక్కడా మాట్లాడకూడదు, కేసీఆర్కు సంబంధించి కనీసం ఎలాంటి ప్రచారం కూడా చేయొద్దు అంటూ చెప్తే కేసీఆర్ ఏమన్నాడో తెలుసా? కేసీఆర్ ఏమంటాడు మీ అందరికీ తెలియదా? కేసీఆర్తో పెట్టుకుంటే ఏమవుతుందో అందరికీ తెలుసు. కేసీఆర్ ఏమన్నాడు అంటే, తెలంగాణ బిడ్డలారా మీరు ఒక వీడియో చూడాలి. ఎందుకు అంటే కేసీఆర్కు సంబంధించి అంత సింపుల్గానే అయితే ఉండదు కదా, ఒక్కసారి మీరు చూడుర్రి. ఇగో కేసీఆర్ ఏమన్నాడో ఒక్కసారి వినరు మీరు.
తెలంగాణ ప్రజలను కాపాడాలని, తెలంగాణను ఎట్టి పరిస్థితులలో ఆగం కానీయద్దని నేను పోరాటం చేస్తా ఉన్నా. నా ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు అన్యాయం జరగనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వనని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. కవిత బ్రహ్మాండమైన నాయకురాలు, మచ్చలేని మనిషి, పార్లమెంట్ సభ్యురాలిగా మీ అందరి ఆదరాభిమానాలు పొంది గత 5 ఏళ్లు బ్రహ్మాండంగా పనిచేసింది. ఈసారి కూడా కవితకు అవకాశం ఇస్తే రేపు పార్లమెంట్లో ఇతర ఎంపీలతో పాటు తెలంగాణ హక్కులు కాపాడడానికి, తెలంగాణ నీళ్లు తెలంగాణ కాపాడడానికి, తెలంగాణకు నిధులు రాబట్టడానికి, తెలంగాణ అస్తిత్వాన్ని రక్షించడానికి, తెలంగాణను ముందుకు తీసుకుపోవడానికి మీ సేవకురాలిగా పనిచేస్తుంది. కాబట్టి కవితను గెలిపించాలని నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ రకంగా మీరందరూ మహబూబాబాద్లో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా తరలి వచ్చినారు.
ఇప్పుడు వినండి.
ఒక ఉప్పెనలాగా మహబూబాబాద్లో నేల ఈనిందా అన్నట్టుగా మీరంతా తన్నుకొని వచ్చారు. మీ అందరికీ కూడా ఇంత ఆవేశపూరితంగా వచ్చిన మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ తెలుసు బీఆర్ఎస్ యొక్క స్వప్రయోజనాలు ఏముండవు. ప్రతి క్షణం ప్రజల కోసం, ప్రతి క్షణం ప్రగతి కోసం, ప్రతి మాట ప్రజల కోసం, ప్రతి అడుగు ప్రజల కోసంగా బీఆర్ఎస్ తెలంగాణ ఇంటి పార్టీగా పనిచేస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ ఆదరించి కవితను గెలిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే.
రైట్, కేసీఆర్ ఏమన్నాడు? ప్రాణం ఉన్నంత వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం నేను పనిచేస్తా అని చెప్పిండు. ఇక్కడ ఏం జరిగింది? కేసీఆర్ యాత్రకు ఈసీ బ్రేక్లేసింది. 48 గంటల పాటు ప్రచారంపై నిషేధం చేసింది. సిరిసిల్లలో చేసిన వ్యాఖ్యలపై ఈసీకి కాంగ్రెస్ ఫిర్యాదు చేసింది. కేసీఆర్ వివరణ ఇచ్చినా వెనక్కి తగ్గని ఈసీ మహబూబాబాద్లో నోటీసులు ఇచ్చిన అధికారులు. హడావిడిగా రోడ్ షో ముగించిన కేసీఆర్ నేడు జమ్మికుంట రోడ్ షో రద్దు, బడేబాయ్ చోటేబాయ్ కుట్రేనన్న కేటీఆర్. రాష్ట్ర రాజకీయాలలో సంచలనమైన పరిణామం చోటు చేసుకుంది. బస్సు యాత్ర ద్వారా గులాబీ కేడర్లో జోష్ నింపుకున్న కేసీఆర్ పై ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు పెట్టింది. 48 గంటల పాటు ఎలాంటి రాజకీయపరమైన కార్యక్రమాలలో పాల్గొనొద్దని ఆయనకు నోటీసులు ఇచ్చింది. అయితే ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుట్రే అని బీఆర్ఎస్ స్పష్టంగా వాదిస్తుంది. కేసీఆర్కు వస్తున్న ఆదరణ చూడలేక ఇలాంటి నీచాలకు దిగజారుతుందని మండిపడింది. మోదీ, రేవంత్ రెడ్డి కలిసి కుట్రలు చేస్తున్నారంటూ కూడా వాళ్ళు ఆరోపించారు. అయితే ఆరోపణలలో ఇంకేం జరిగింది అనేది చూడాలి. ఇక్కడ కల్వకుంట్ల తారక రామారావు ట్వీట్ చేసిండు, ఫేస్బుక్ అంతా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా. ఇదెక్కడి అరాచకం? ఏకంగా తెలంగాణకు ప్రశ్నించే గొంతుక పైన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నేత, తెలంగాణ ఉద్యమానికి ఉవ్వెత్తున తీసుకొచ్చి ఒక రాష్ట్రాన్ని సాధించి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గొంతునే నొక్కే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కేటీఆర్ ఒక ప్రధానమైన వ్యాఖ్య చేశారు. మోదీ విద్వేష వ్యాఖ్యలు ఈసీకి వినిపించలేదా? ఆ రేవంత్ బూతులు ఈసీకి ప్రవచనలా అనిపించాయా? బడే బాయ్ చోటే బాయ్ కలిసి చేసిన కుట్ర కాదా అంటూ కేటీఆర్ చాలా స్పష్టంగా కూడా ఒక అంశాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసిండు. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలారా, 90 లక్షల మంది ఈ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి కాపాడడం కోసం, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలే కావచ్చు, సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా కోసం పనిచేస్తున్న వ్యక్తులైనా కావచ్చు. నేను అందరికీ చెప్పేది ఒకటే, మీరు 90 లక్షల మంది తలుసుకుంటే, 90 లక్షల మంది తలుసుకుంటే ఒక్కరోజు ప్రచారం చేస్తే ఏ ఎలక్షన్ కోడ్కు ఆపింది గులాబీ అధినేతనే, కానీ గులాబీ సైన్యాన్ని ఆపలే కదా. మనమందరం ఇట్లా చేతులు కట్టుకొని కూర్చుందామా? గ్రామ గ్రామాల, వాడవాడల, ఇంటింటికి, గడప గడపకు తిరిగి ప్రచారం చేసి 17కు 17 స్థానాలు గెలిపించి జాతీయ స్థాయిలో ఉన్న ఇతర రాష్ట్రాల ఢిల్లీ గులాం గుజరాత్ బానిసలకు ఒక చెంపపెట్టులా చూపెడదామా అనేది మీరు ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఆపింది ఉద్యమ నేతను, కానీ సైన్యాన్ని ఎక్కడా ఆపలే. కాబట్టి మీరందరూ కూడా 17కు 17 స్థానాలు, ఎన్ని సర్వేలు చెప్పినా ఎవడొచ్చి చెప్పినా నేనంతా నిజమే చెప్తాను, నేను అబద్ధం చెప్పనని నిన్న ఒక సత్యపూస బయటకు వచ్చింది, శుద్ధపూస. మొత్తం బీజేపీ కాంగ్రెసే గెలుస్తుంది, కనీసం తెలంగాణలో బోనీ కూడా కొట్టదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పింది. అంతా నిజమే చెప్తా, అసలు అబద్ధమే ఉండదు అని నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కూడా 8 నుంచి 12 స్థానాల వరకు అవకాశం ఉంది. మీరు కష్టపడితే ఖచ్చితంగా కూడా విజయం మీ పక్షానే ఉంటుంది. మీరు ఎక్కడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఇగో ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఎన్ని రోజులు? చేతిలో వ్యవస్థ ఉంది కదా, చేతులలో ప్రభుత్వాలు ఉన్నాయి, చేతిలో మా చెప్పు చేతులలో అన్నీ ఉన్నాయంటే ఎన్ని రోజులు? ఒకానొక సమయంలో ప్రకృతే దానికి సమాధానం చెప్పాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. సో మీరందరూ కూడా ఒక సైన్యంలా పనిచేస్తే ఖచ్చితంగా కూడా ఏం జరగాలో అది జరుగుతుంది. కాబట్టి ఆలోచించుకోండి. ఇక రేవంత్